హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్.
ఆవు పిండి.
ఆవు పిండి వేసేసారు ఆవకాయ పచ్చడిలోకి. ఆవకాయ.
మాటలు ఒక డైలాగ్ చెప్తే మొత్తం డైలాగ్ చదువుతుంది.
ఇదిగోండి ఇంకోటి మన ప్యాకెట్ కూడా వేసి బాగా కలపండి ఇద్దరు. ఇదిగోండి ఇంకో ప్యాకెట్ వేస్తున్నారు. హాఫ్ హాఫ్ వేయండి.
మొత్తం 6 కేజీలు అండి.
ఆ?
6 కేజీలు 2 కట్టలు.
6 కేజీలు 2 కట్టలు అన్నమాట. చూడండి ఆవకాయ పచ్చడి.
ఎందుకమ్మా యూట్యూబ్లో?
చూడండి బాగా కలిపేస్తున్నారు మా అత్తయ్య కూడా.
ఇంకోటి ఉందా? ఇందులో సగం ఉంది అసలు.
చూడండి హాఫ్ హాఫ్ 6 కట్టలు అన్నమాట. మొత్తం 6 కేజీలు మొత్తం.
పద్దాకలు అదే చదువుతుండు, 6 కేజీలు మొత్తం, 6 కేజీలు మొత్తం అని.
మెంతిపిండి.
మెంతి పిండి కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మంట ఇదైద్ది.
చేదొచ్చింది.
ఈరోజు
కొంచెం కొంచెం వేసుకోవాలి, మొత్తం వేసుకుంటే
ఈరోజు నాలుగు మంటలు వస్తాయి.
బాగా కలుపుకోవాలి. మొత్తం వేసుకొని
ఈ కారం ఏంది?
సాల్ట్ వేసుకోవాలి.
అయ్యో ఇప్పుడు
మరి అదేగా గోసిందిగా.
సాల్ట్ తగినంత, దానికి తగినంత వేసుకోండి. మొత్తం వేసుకోకండి మర్చిపోయి.
ఏంది అటు ఇటుగా ఉంది దీనికి?
అర కేజీ ఇది తీసుకుంటే సరిపోద్ది.
ఉప్పు తక్కువ నువ్వు
బాగా కలుపుకోవాలి. కలుపుకో కలుపు
కలుపు.
కారం వాళ్ళు ఎక్కువ.
కలుపుకోండి బాగా. ఉప్పు వేసారు కదా ఇప్పుడు అర కేజీది బాగా కలుపుకోవాలి.
సాల్ట్ ఒక్కరవే వేసావు.
ఏం ఒక్కరావా? మొత్తం దానికి వేసినట్టు వేసి అర కేజీ.
చాలులే, కొంచెం వేయి.
చూడండి బాగా కారం వేస్తున్నారు ఇప్పుడు.
మైండ్ పోయింది. అర కేజీ పైనే ఉంది అది.
చాలులే, అందులో వెయ్యాలి.
బాగా కలుపుకోవాలి.
తక్కువ కాదు.
కలపండి బాగా కలుపు.
దీంతో పడ్డది బాగా.
సరే బక్క బక్క.
కలపాలి, బాగా కలపాలి. 3 కట్లు ఇవి.
ఎందుకైద్ది? అవ్వదు.
అందులో వేయలేదులేనా?
బాగా కలిపి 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 బాగా ముక్కలకు పట్టేటట్టు కలపండి. ఇదిగోండి ఒక గ్లాస్ వేసుకోవాలా.
మాది ఉప్పు సరిపోతుంది. వెయ్యాల ఉప్పు. ఉప్పు సరిపోతుంది.
బాగా కారం కలుపుకో.
అందులో ఉప్పు ఏదే?
బాగా అన్నీ కలుపుకోవాలి.
అదే
బాగా అన్నీ కలుపుకోవాలి. కలిపి కలపాలి.
అందులో దీంట్లో పోసావుగా, అదే ఇలా ఒక గ్లాసు మళ్ళీ
కారం కూడా ముక్కలకి అన్నీ పట్టేటట్టు కలపాలి. అన్ని ముక్కలకు పట్టేలాగా కారం వేసుకొని, కారం, ఉప్పు,
32 103.
అంతా కలిపి వాయిస్ ఓవర్
మెంతులు, మెంతుల పౌడర్ అన్నీ ముక్కలకి
దానికో ఖర్చు, దీనికో ఖర్చు తగ్గింది.
వాయిస్ ఎవరు?
కలపాలి.
ఇవాళ పిల్ల చెప్పింది పెడితే
ఏం కాదు,
అన్నీ బాగా కలుపుకోండి.
చూస్తారు పిల్లలు.
కలుపుకోండి. కలిపి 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 మళ్ళీ కారం వేసుకొని కలుపుకోవాలి. బాగా కలపండి. ఇదిగోండి ఇంకో గ్లాస్ వేసుకోవాలి.
దాన్ని
ఇంకా
అంత కారానికి ఉప్పు సరిపోయిద్ది కరెక్ట్గా.
ఇంకోండి కారం బాగా కలుపుకోవాలి.
మా మామయ్య కూడా కారం ఎక్కువ వేసుకుంటాడు.
మామయ్య కూడా కారం ఎక్కువ వేసుకున్నాను.
నూనె
ఇప్పుడేదే ఇందాక ఉప్పు అన్నావు.
బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి వేసుకోవాలి మధ్యలో నూనె పోసాక.
కింద పడి సరిగ్గా కట్టు. దాంట్లో సగం దీంట్లో సగం.
పట్టుకో, పైన పట్టుకో.
కింద
అవసరం లేదు.
బాగా కలుపుకోండి కారం. తర్వాత
అది సగం ఇటు సగం పోయి
గ్లాస్ దాటిపోయింది.
నూనె పోసుకోవాలి. నూనె బాగా పోసుకున్నాక నూనె హాఫ్ హాఫ్ నూనె,
తాడు
హాఫ్ హాఫ్ రెండు హాఫ్లు పోసుకోవాలి. బాగా
పోసారా?
కలిపేటప్పుడు
బాగా కలుపుకోవాలి. చూడండి బాగా కలుపుకోవాలి. చూడండి ఇట్లా ఎర్రగా వచ్చేదా కలుపుకొని కలుపుకొని కలుపుకొని
కలుపుకొని కలుపుకొని పోతే వేసుకొని తినాలను.
కేజీ పట్టుద్ది నూనె, ఇంకా అర కేజీ కావాలి, కేజీ చాలు.
ఎర్రగా కలుపుకోవాలి. కలుపుకుంది అత్త ఇంకొంచెం కలుపు.
అంతా పైకి
వచ్చిందిలే కానీ
అందుకని
వీటి కొద్ది పోసి దాకా
కలిపి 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 తర్వాత నూనె ఇంకా కొంచెం పోసుకుని ఇంకొంచెం
కేజీ పట్టిద్ది అటు ఇటు అందులో పోయి
అందులో బాగానే పడింది, అందులోనే బల్ల.
కలుపుకొని కలపండి. నూనె బాగా పోసి
అది 3 రోజుల దాకా కలపాలి మళ్ళీ.
కలపండి బాగా బాగా జాడీలో పెట్టి మొత్తం కలిపి కలపండి.
దగ్గర పెట్టి బాగా.
పైకి వచ్చింది
ఉప్పు కరిగి నూనె అంతా పట్టిన మరి తినలు పడిపడే అటు ఇటు.
ఇట్లా కలుపుతాయి. బాగా కలుపుకోవాలి. ఇది కూడా బాగా కలపండి. వెల్లుల్లి వేసుకోవాలి ఇప్పుడు. కొంచెం వెల్లుల్లి వేసి బాగా కలుపుకోండి. వెల్లుల్లి వేసి కలపండి. కలుపుకొని బాగా కలుపుకోవాలి.
గిడ్డి గిడ్డి.
బాగా పిసుకు మా ఇట్ట పిసుకు బాగా ఇట్ట ఇంకొంచెం వేసుకోండి ఎగస్ట్రా.
ఎత్తా.
ఓ 10-15 వెల్లుల్లి పెద్ద పెద్దవి తెచ్చుకోండి.
అట్లా పడదు నిమ్ము పడుతుంది.
రెండిట్లో
అదే అంత పడుతుంది.
బాగా కలుపుకోండి.
ఏమో బాగా కలుపు. నేను పోయి దానికి దీంట్లో పోయినాను. డబ్బాలు పోయి కొద్దిగా చాలు.
నూనె ఇప్పుడే కాదు, కరిగిన తర్వాత పైకి వచ్చింది. డబ్బాలు పెట్టింది 3 రోజులు నానిన తర్వాత
ఆనానికి ఇప్పుడే ఇంత వచ్చింది అనుకుంటా.
పోయాలి మరింత పోయి.
పోయినసారి కూడా మేము పోతే అదంతా అంటుకోలేదు
ఎక్కువగానే ఉంటుంది. తర్వాత
నాన్న
దానికి.
సాలిపోతే కొంచెం పోసుకో.
నాకు ఒకటి.
పోసిన నూనె అంతా పైకే వచ్చి
రెండు కట్లు కేజీ నూనె సరిపోద్ది.
సరిపోయిద్దిలే కానీ కొంచెం కొంచెం కావాలనుకుంటే ఒక పావు కేజీ అట్టా పోసుకుంటే
తడిందని చూడు, తుడిసే మళ్ళీ పెట్టేయాలి.
బాగా ఇంకా కలుపుకోండి.
సరిపోతుంది.
బాగా కలిపి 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 కలిపి.
చూడు శుభ్రంగా.
పుల్లగా ఉంది నాన్న, ఇది పుల్లగా ఉంది.
ఎండబెట్టి చూడు.
తుడిసే పెట్టేయాలి.
జాలు అది వద్దు. ఇంకా ఇంకా
ఉందిలే.
ఇది కూడా కొద్దిగా మిర్చిని
ఇంకా డబ్బాలకు తీసుకోవాలి.
అట్లా దాంట్లో కూడా ఆటలు కూడా అట్నే బాగా మిర్చి.
ఇదంతా మొత్తం డబ్బాలకు వేసుకోండి. ఒక డబ్బా చాలదు ఇది, ఇంకో డబ్బా కూడా ఉంటుంది.
పాపం అది రోజు ఎంత ఇది తెచ్చిస్తాడు. ఒకరు వాళ్ళకి సాయం చేయలేము.
దీంట్లో
ఇది పట్టద్దు.
తర్వాత కలపాలంటే ఎట్ట కలుపుతావు?
వెళ్తేలే, ఇది కూడా రెండు సమానంగా.
ఇది మొత్తం
రెండు ఒకటే.
ఇంకొంచెం కలిపి ఉంటే బాగుంటుంది.
అదే ఎక్కువ ఉంది.
మధ్యలో కొత్తలాగా
నేను
అమ్మ దాంట్లో ఎక్కువ ఉంది అత్తయ్య, నీ దాంట్లో తక్కువ ఉంది. చూడమ్మా.
చూస్తే ఏమైంది? చూడు మాకు అంత మాట్లాడు, మాకు పోతలకు పో.
కోపం వస్తుంది.
చూడు మాకంత.
ఇదిగో ఇట్లా చూస్తుంది అత్తే,
నువ్వు కూడా అంతేలే పో.
చూస్తుంది.
నీకు మరీ పెద్ద చిన్న అసలు తెలియట్లేదు. కనిపిస్తున్నారులేని శంకకెక్కమా తగ్గించుకొని ఉండు. చాలేనా వెనక్కి
చూడండి ఫ్రెండ్స్, ఇంకా వేసేసుకోవటం బౌల్లోకి.
చూడు అందులో
ఎందులో ఇందులో కూడా అందే ఉంది. అయిపోయింది అంతే.
రేపు కలపడానికి
ఏముంది కాదు.
పైన నువ్వు మొత్తం అందులో వేసి కలిపేసి రెండిట్లో సగం
మళ్ళీ దీంట్లో పోసా.
ఉండలే. నూనెని కాదులే, దీంట్లో ఎక్కువైనా దాంట్లో ఎక్కువైనా మొత్తం కలిసి
అదేలే, నానిన తర్వాత ఒక దాంట్లో వేసి.
కలిపేసి సరిపోయి అప్పుడు ఉప్పు చూసి, ఉప్పు కారం అవన్నీ చూసి వేసేయాలనుకుంటే వేసుకో, లేకపోతే సరిపోయింది.